మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా కేంద్రంలో 8 మంది జర్నలిస్టులు 59 జీవో అడ్డం పెట్టుకుని సుమారు 10 కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని కాజేశారనే ఆరోపణలపై శనివారం జిల్లా కలెక్టరేట్ లో జాయింట్ కలెక్టర్ విచారణ చేపట్టారు. కానీ ఈ విచారణకు ఆరోపణలు ఎదుర్కొంటున్న జర్నలిస్టులు హాజరు కాకపోవడం గమనార్హం. దీనితో విచారణకు హాజరైన నల్లగొండ తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్లను అక్రమ రిజిస్ట్రేషన్లు, ఇంటి నెంబర్ల కేటాయింపుపై జేసీ విచారించారు. ఈ సందర్భంగా ఇళ్ల స్థలాల Registration House Plots అక్రమమని మండల తహసీల్దార్ చెప్పినట్లు, ఇంటి నెంబర్లు కూడా తాము ఎవరికీ కేటాయించలేదని Municipal Commissioner తెలిపినట్లు, ఇదే విషయానికి నివేదికగా తయారు చేసి సాయంత్రం వరకు తనకు అందజేయాలని జేసీ ఆదేశించినట్లు, రిజిస్ట్రేషన్లు రద్దు చేస్తామని కూడా జేసీ చెప్పినట్లు సమాచారం. ఇదిలా ఉంటే అధికారిక నివేదిక కోసం కొందరు జర్నలిస్టులు సాయంత్రం 6 గంటల వరకు ఎదురు చూసినా నివేదిక ఇవ్వాల్సిన అధికారి చంద్రవదన రాకపోవడం, నివేదిక ఇవ్వకపోవడం, కాల్ చేసినా స్పందించకపోవడం కొసమెరుపు. దీనితో జర్నలిస్టుల అక్రమ భూ దందాపై తదుపరి చర్యలు ఏ విధంగా ఉంటాయనేది వేచి చూడాలి మరి. అయితే 59 జీవోను అడ్డం పెట్టుకొని ఫేక్ ఇంటి నెంబర్లతో ఖరీదైన ప్రభుత్వ భూమి కాజేసిన 8 జర్నలిస్టులపై చర్యలు తీసుకోవాలని నల్గొండ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ సభ్యులు డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.